మనం రాష్ట్ర పరిధిలో చూస్తున్నాము కాదు, ఇది దేశంలోనే అత్యంత సంచలనమైనటువంటి కేసుగా దీన్ని చూడాలని మనం పదే పదే చెప్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సిట్టు కూడా దీన్ని కరప్షన్ జరిగినటువంటి యాంగిల్లో చూస్తుంది. అంటే మూడు వేల రెండు వందల కోట్లని, లేదా రేపు ఈ లెక్క ఇరవై రెండు వేల కోట్ల వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ కోణంలో చూస్తున్నారు. ఆ కోణంలోనే కాదు రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సింది, అది చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ దీన్ని చూడాల్సినటువంటిది. ఈ కేసుని ముప్పై మూడు వేల మంది ప్రజల ప్రాణాలు, అమాయకుల ప్రాణాలు పోయాయి. ఆ కోణంలో కూడా ఈ కేసును దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సరే, దీంతో పాటు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ కేసు విషయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసుల్లో quid pro quo, money laundering, డొల్ల కంపెనీలు ఏర్పాటు చేయటము, ఇలాంటివన్నీ ఏవైతే జరిగినాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈ దీంట్లో కూడా సిట్టు విచారణలో బయటపడుతూ ఉన్నాయి. దీంతోపాటు ఇంకొక సంచలనమైనటువంటి అంశం కూడా దీంట్లో బయటకు వస్తూ ఉంది. నేను ఒక నాలుగైదు రోజుల క్రితం అమెజాన్ ప్రైమ్లో కుబేరా సినిమా చూశాను. ధనుష్, నాగార్జున, ఆ హీరోయిన్ పేరు ఏం పేరు, రష్మిక, విలన్ వెరైటీగా ఉన్నాడు.
రష్మిక రష్మిక యా ఉన్నాడు.
వీళ్ళు ఆ సినిమాలో ఏంటంటే ఒక మాఫియా మాఫియా ఏం చేస్తారంటే వాళ్ళు ఒక బిచ్చగాళ్ళని ఒక ఆరుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళ చేత డొల్ల కంపెనీలు పెట్టించి, వాళ్ళ చేత ఆ కంపెనీలన్నింటిలోకి అకౌంట్లు ఓపెన్ చేయించి, అవన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేయించి వాళ్ళని చంపేస్తారు.
యా
దాంట్లో ఒక ఇద్దరు తప్పించుకుంటారు, ధనుషను ఇట్లా. అయితే ఈ ఎంటైర్ ఈ ఎపిసోడ్లో ఆ సినిమా ఏదైతే ఆ మాఫియా, ఆయిల్ మాఫియా, డొల్ల కంపెనీలు బిచ్చగాళ్ళని తీసుకెళ్ళి దాంట్లో కంపెనీలు ఓపెన్ చేసి తర్వాత వాళ్ళని ఎలా అయితే చంపేసి చివరికి అది అనుకోకుండా ధనుష్ తిరగబడుతుందో ఎట్లయితే బయటపడటంతో దొరికిందో, దాంట్లో కూడా నాగార్జున లాస్ట్కి కొంత చేంజ్ అయ్యి ధనుష్ని కాపాడేటువంటి ప్రయత్నం ఎలా అయితే చేస్తాడో, ఇప్పుడు నాగార్జున పాత్ర ఏమన్నా విజయసాయిరెడ్డి గారు చేశారు దీంట్లో.
యా బతికి బయటపడ్డం. యా చేంజ్ అయ్యి మీరు మంచి క్యారెక్టర్ ఇచ్చారండి, మీరు మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
మొ అంటే బయటపడి చెప్పాడు కదా, రాజకేశ్ రెడ్డి చేశాడు అని చెప్పని ఆయన చెప్పాడు.
యా అసలు ఫస్ట్ ఓపెన్ చేసింది ఆయన.
మనం చెప్ ఇప్పుడు ఫస్ట్ వాళ్ళతో పాటే కలిసి మొత్తం దాన్ని అంతా నడిపించాడు, దాన్ని మొత్తాన్ని డబ్బులు ట్రాన్సాక్షన్ చేశాడు, చనిపోయే దాంట్లో కూడా చూస్తా పాత్రలు పోషించాడు, అన్నీ అయిపోయింది.
యా అవును.
చివరికి వచ్చేటప్పటికి తను డైరెక్షన్స్ మార్చి ధనుష్ అతను ఆ క్యారెక్టర్లో నుంచి వచ్చాడు కాబట్టి అతను అప్రూవర్గా మారినట్టుగా రాజకేశ్ రెడ్డి చేసిన పాపాలన్నీ ఎట్లయితే చెప్పాడో అదేవిధంగా దీంట్లో కూడా అలాంటి క్యారెక్టర్ని ఆయన సరే, ఎవరో ఒకరు ఆరు ఆ ఉన్న ఐదు ఆరుగురిలో బయటకు వచ్చిన వాళ్ళలో.
యా Yeah
అట్లాగే ఇది ఆ సినిమా ఎలా అయితే దగ్గరగా ఆ సినిమా కథాంశాలకు దగ్గరగా లిక్కర్ కేసు వ్యవహారం కథాంశాలు కూడా ఉన్నాయి అని అనిపిస్తూ ఉంది. దగ్గరగా ఉన్నాయి ఇప్పటి వరకు వస్తున్నటువంటి అంశాలు.
yeah
ఇది ఎందుకు చెప్పామనంటే గోదావరి జిల్లాకు చెందినటువంటి కొందరు వ్యక్తులది లేదా ఇతర స్టేట్లకు సంబంధించిన కొందరు వ్యక్తులవి ఆధార్ కార్డ్స్ తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డులను బేస్ చేసుకొని ముంబైలో ఒక ప్రధానమైనటువంటి ఏరియాలో అక్కడ అడ్రస్సులతోటి అక్కడ కంపెనీలు పెట్టినట్టుగా, అక్కడ అద్దెకు తీసుకున్నట్టుగా ఇళ్ళు, అక్కడ కంపెనీలు నడుపుతున్నట్టుగా, ఆఫీసులు నడుపుతున్నట్టుగా ఒక పదిహేడు కంపెనీలను, డొల్ల కంపెనీలను సృష్టించి అక్కడ ట్రాన్సాక్షన్స్ చేసేదానికి ఒక పెద్ద నెట్వర్క్ని తయారు చేసి దాంట్లో ట్రాన్సాక్షన్స్ చేశారనేటువంటిది సిట్టు తన దర్యాప్తులో వెల్లడించింది.
yeah yeah
అంటే కుబేరా సినిమా తీసిన డైరెక్టర్ ఎవరు నాకు తెలియదు కానీ
Sekhar Kammula Sekhar Kammula
Shekhar Kammula director కంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి గ్యాంగు పది రెట్లు సూపర్ డైరెక్టర్లు.
అసలు ఈ- ఈ స్టోరీనే అతను ఇన్స్పైర్ చేసుకుని ఆ సినిమా తీసాడని అనుకోవచ్చు కదంటారు.
అంటే అప్పటికి బాగాలేదు కదా, అప్పటికి అప్పటికి వచ్చినట్లేదు కదా.
అంటే
కానీ ఇప్పుడు ఇప్పటికి వచ్చినటువంటి చూస్తే డైరెక్టర్లు కూడా పనికిరారు. అంటే అంతకు మించి మాఫియా, ఒక సినిమా తీయాలంటే ఎక్కడో మాఫియా జరిగితే తీస్తారు కదా, ఆ మాఫియాని తీసి తీస్తున్న సినిమాలుగా కనిపిస్తుంది తప్ప ఇంకోటిగా కనపట్లేదు. అది ఎందుకు ఆ పర్టికులర్గా ఆ పెయిన్ ఎందుకు ఉందని చెప్తున్నానంటే, అసలు ఇంత డబ్బు సంపాదించాలి అనేటువంటి ఒక కోరిక, ప్రజల సొమ్మును దోచుకోవాలి అనేటువంటి ఒక కోరిక, ప్రజల సొమ్మును దోచుకుంటే పర్వాలేదు, ప్రజల ప్రాణాలను కూడా తీసి తెగించి వాళ్ళ ప్రాణాలను తీసి కూడా డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఒక క్రూరత్వాన్ని ప్రదర్శించటం అనేటువంటిది ఈ ఎంటైర్ ఈ లిక్కర్ కేసులో బాధాకరమైనటువంటి అంశం.
యా
సరే, డబ్బులు అవినీతి సంపాదించామా లేకపోతే ఇంకోటి చేసి సంపాదించా సంపాదించారంటే అదొక పద్ధతి. సరే, ఇక ఈ ఇప్పుడున్న దాంట్లో వాళ్ళు అంతవరకు ప్లాన్ చేశారు, సరే దాంట్లో జరిగిందని అనుకోవచ్చు. కానీ ప్రజల ప్రాణాలని తీసుకోడా డబ్బులు సంపాదించాలి అనేటువంటి ప్రయత్నంతో అంత క్రూరత్వానికి అడిగట్టారు అని అంటే నిజంగా ఇది ఒక పాపం కాదు.
క్షమించరాని నేరం. ఎస్.
ఈ పాపాలకు అంతు లేదు. ఈ పాపాలకి ఇక నా రేపు బయటకు వచ్చేటువంటి ఈ పాపాలన్నింటినీ మనం భవిష్యత్తులో గతంలో ఎప్పుడూ విననటువంటి క్రైమ్ దీంట్లో చూడబోతున్నామేమో అనిపిస్తుంది.